ఈరోజు రెసిపీ కాలా జామున్ జ్యూస్, అల్ల నేరేడు పండ్ల జ్యూసు ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను.
Hi friends, welcome to Vani ideas for home and life. ఈరోజు రెసిపీ అల్ల నేరేడు పండ్ల జ్యూసు, కాలా జామున్ జ్యూస్ అంటారు. ఇది ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ వేసవిలో, ఇంత వేడి వేసవిలో సూపర్ సూపర్ కూల్ కూల్ చాలా డెలిషియస్గా చాలా సూపర్గా ఉంటుంది ఈ జ్యూసు. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఈ అల్లనేరేడు పండ్ల జ్యూస్ తయారు చేయడం చాలా ఈజీ, ఏం లేదు. ఈ అల్లనేరేడు పండ్ల గింజలను వేరు చేసేయాలి. దాని మీద ఉన్న పల్పును చాకుతోని కట్ చేసుకొని మనము ఒక గిన్నెలో వేసేసుకోవాలి. అంటే గింజలను పక్కన పెట్టేసుకోవాలి. ఈ అల్లనేరేడు పండ్ల పల్పు అంటే ఈ మీదున్న గుజ్జును మనము గ్రైండర్ గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఒక్క లెక్క అయ్యేటట్టు ఇట్లా గ్రైండర్ పట్టుకోవాలా. గ్రైండర్ పట్టుకుంటే ఒక్క లెక్క అయిపోతుంది. అంటే నీళ్ళు ఈ అల్లనేరేడు పండ్ల పల్పు మొత్తము కలిసిపోతుంది, మిక్స్ అయిపోయి జ్యూస్ లెక్క తయారైపోతుంది. వడబోయాల్సిన అవసరం లేదు. నీళ్ళు పోయకుండా అంత చిక్కడిది మనం తాగలేం, ఎవ్వరు తాగరు, ఇష్టం ఉండదు, ఇష్టపడరు. పండ్లు తినతందుకే బాగా ఇది ఇబ్బంది పడతారు. కొంచెము తగినంత చక్కెర, తగినంత ఉప్పు, అంటే ఒక ఇద్దరు ముగ్గురికి అయ్యేటట్టు చేసిన నేను, ఎక్కువ చెయ్యలేదు. దీంట్లో ఒక నిమ్మకాయ పిండుకుంటే కడిగేసుకొని ఆ నిమ్మకాయ రసం వేసుకొని ఇంకా కొంచెము నల్లుప్పు, ఇంతే. ఇంకా అయిపోయినాయి ఇంగ్రీడియంట్స్. దీన్ని మంచిగా ఇప్పుడు కూడా ఒకసారి ఒక రెండు నిమిషాలు గ్రైండర్ పట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ చక్కెర అంతా కూడా దాంట్లో కలిసిపోవాలి. మనం గ్లాస్లో ఇట్లా దాంట్లో వేసి తిప్పుంటే కరగదు, ఫస్ట్ వేయాల. దీంట్లో వేసేసి ఇప్పుడు ఈ గ్లాస్ చివర్లకు అల్ల నేరేడు పండ్ల జ్యూస్ కానీ వాటర్ కానీ పెట్టి ఉప్పు చక్కెరని ఈ కొనలకి మంచిగా గార్నిష్ లాగా అంటించాలి. చూడడానికి అందంగా ఉండడమే కాకుండా ఇది ఏమవుతుందంటే మనం జ్యూస్ తాగుతుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఈ టేస్ట్ కొరకన్నా ఇట్లా మనము డెకరేషన్ చేసినట్టు కూడా అన్ని విధాల వానికి వస్తుంది అన్నట్టు. ఈ ఉప్పు కారం దీనికి అంటించి దీన్ని గార్నిష్ లాగా చేసుకొని మనము ఈ అల్లనేరేడు పండ్ల జ్యూసు సర్వ్ చేయడమే, అంతే. ఈ ఎండవేడిని తట్టుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ తట్టుకోలేకపోతున్నాము. వేడి విపరీతంగా ఉంది. మా ఇంట్లో ఎన్నో చెట్లున్నాయి, ఎండనంతా ఆపేస్తున్నాయి, అయినా కానీ వేడి. ఈ సీజన్లో ఉన్నంత వేడి నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలేదు, అంత వేడి. ఇప్పుడు ఈ అల్లనేరేడు పండ్ల జ్యూస్ను గ్లాసులకు సర్వ్ చేసుకున్నాను. చేసుకొని దీంట్లో కొంచెం ఐస్ వేస్తున్నాను. ఎక్కువ ఐస్ వేసుకున్నా కానీ బాగోదు, మీడియంగానైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ చిల్డ్ కూడా మనం తాగబుద్ధి కాదు. కొన్ని కట్ చేసుకున్న అల్లనేరేడు పండ్ల ముక్కలు, మళ్ళీ పైనుంచి కొద్దిగా పుదీనా, రెండు మూడు పుదీనా రెక్కలు అంతే. తీసుకొని పోయినాను మా ఆయన దగ్గరికి సర్వ్ చేస్తాను. ఏంటిది, ఏం చేసినావు, ఎంత బాగుంది అల్లనేరేడు పండ్ల జ్యూసా, సూపర్ టేస్ట్. దీన్ని మనము ఎవరికన్నా వస్తే చిన్న పార్టీ చేసుకుంటే welcome drink వెయ్యొచ్చా, వావ్ ఎంత బాగుంది, ఎంత బాగా చేసినావు, సూపర్ ఉంది, ఎంత డెలిషియస్గా ఉంది. అల్లనేరేడు పండ్లు తినమంటేనేమో మాకు తినబుద్ధి కాదు, జ్యూస్ మాత్రం ఒక నెక్స్ట్ లెవెల్ సూపర్ ఉంది అని అన్నారు. నాకు ఎంత నచ్చిందో.
నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, మీరు నా వీడియోస్ ముందుగానే చూడొచ్చు. Thank you for watching my channel. Thank you very much.